జిల్లా రెడ్ క్రాస్ సంస్థని అభినందించిన రాష్ట్ర నూతన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. Indian red cross society రాష్ట్ర అధ్యక్షులు జిష్ణుదేవ్ వర్మ రాష్ట్రానికి నూతన గవర్నర్గా వచ్చిన సందర్భంగా ఈరోజు రాజ్భవన్ దర్బార్ హాల్లో నిర్వహించిన రాష్ట్ర స్థాయి రెడ్ క్రాస్ చైర్మన్ల పరిచయ కార్యక్రమంలో నల్గొండ జిల్లా red cross vice chairman doctor A C H Pullarao, జిల్లా red cross youth coordinator Marreddy Srinivas Reddy గవర్నర్ని శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో చేస్తున్న వివిధ సామాజిక సేవల్ని వివరించారు. గవర్నర్ స్పందిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో రెడ్ క్రాస్ సంస్థలు చేస్తున్న బ్లడ్ క్యాంపులు, యూత్ ఆధ్వర్యంలో చేస్తున్న సేవలు చాలా ప్రశంసనీయమైనవని, రెడ్ క్రాస్ సంస్థ ఒక కుటుంబం లాంటిదని, అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, మీ సేవలు రాష్ట్ర ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలని పలు సలహాలు సూచనలు చేస్తూ జిల్లా రెడ్ క్రాస్ సంస్థ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డిని, మేనేజింగ్ కమిటీ సభ్యుల్ని ప్రశంసిస్తూ అభినందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర chairman Ajay Nisha, governor secretary B Venkateswarlu, రాష్ట్ర జేఆర్సీ, వైఆర్సీ కోఆర్డినేటర్ రమేష్, శ్రీనివాసరావు, వివిధ జిల్లాల చైర్మన్లు, స్టేట్ మేనేజింగ్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.